మీ సిల్క్స్ మన గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో అయితే ఉంటుందండి. మంగళగిరి రోడ్, గుంటూరు అనమాట. షాప్ నెంబర్ వచ్చరికి నాలుగు వందల ఇరవై ఏడు, నాలుగు వందల ఇరవై ఎనిమిది అనమాట. ఇక్కడ వచ్చేసరికి పెళ్లి పట్టు చీరలు, అలానే మనకి ఫ్యాన్సీ శారీస్, కాటన్ శారీస్ అన్ని కూడా స్పెషల్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా స్పెషల్ ఏంటంటే యూనిఫామ్ శారీస్ అండి. యూనిఫామ్ శారీస్ మనకి పట్టులో తక్కువ ప్రైస్లో కావాలనుకున్నా కూడా ఈ షాప్ అయితే హ్యాపీగా విజిట్ చేయొచ్చు అనమాట. ఇదిగోండి, మనకి uniform saris four double nine నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. అండ్ డైలీ వేర్ శారీస్ శారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. షిఫాన్ శారీస్, పట్టు ఫ్యాన్సీ శారీస్, లిచ్చి శారీస్, ఆల్ టైప్ కలెక్షన్ అయితే ఉంటుంది. హోల్సేల్గా అమ్ముకునే వారికి అయితే అతి తక్కువ రేట్లకు అండ్ సూపర్ వెరైటీస్ అయితే ఉంటాయండి. అండ్ ఇవాళ అయితే మన ఛానల్లో ఫస్ట్ వీడియో అయితే చేస్తాం కాబట్టి అండ్ కలెక్షన్ ఏముంటుందో అండ్ క్యాటలాగ్ డిజైన్స్ ఏమేమి ఉంటాయో, అలానే మనకి పట్టు శారీస్ ఏమేమి ఉంటాయో, అలానే మనకి ఫ్యాన్సీ శారీస్ ఏమేమి ఉంటాయో, ఇలా మనకి వచ్చరికి పేస్ట్రీ కలర్ శారీస్ ఏమేమి ఉంటాయో అన్ని కూడా ఒకసారి అయితే లుక్ వేసేద్దాం అనమాట. ఒకసారి షాప్ కూడా చూపిస్తాను మీకు. సో ఒకసారి షాప్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇదిగోని చెప్పాం కదా, యూనిఫామ్ శారీస్ అయితే ఇన్ని కలర్స్ ఉంటాయంటే చాలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి. ఇవాళ వీడియో స్పెషల్ కూడా అదే అండి. యూనిఫామ్ శారీస్లో ఏమేమి డిజైన్స్ ఉంటాయి, ఏమేమి కలెక్షన్ ఉంటుంది, ఫ్యాన్సీలో ఉంటుందా, పట్టులో ఉంటుందా, డైలీ వేర్స్లో ఉంటుందా, అలానే వచ్చరికి రెగ్యులర్ వేర్లో ఉంటున్నాయా, అన్నీ కూడా ఇవాళ అయితే చూపించడం జరుగుతుంది అనమాట. Four twenty seven, four twenty eight మనకి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉంటుంది. ఎన్నో లైన్ అమ్మా ఇది? పదో లైన్, టెన్త్ లైన్ అయితే వస్తుంది అనమాట. సో ఇవాళ లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. యూనిఫామ్ శారీస్ కోసం అయితే చాలా మంది మన ఛానల్లో ఫుల్ కాంటాక్ట్ అయితే వస్తున్నాయి అనమాట. అండ్ ఎంత ప్రైస్ లో ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏం శారీస్ వస్తాయి, అంటే పట్టు వస్తుందా, ఫ్యాన్సీ వస్తుందా, ఏం శారీస్ వస్తాయని చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు కదండి. సో కన్ఫామ్ గా ఇవాళ అయితే ఎస్పెషల్లీగా యూనిఫామ్ శారీసే వీడియో షూట్ చేయడం అయితే జరుగుతుంది. ఇది వచ్చరికి dark chilli red colour combination, మొత్తం కూడా మనకి జెరీ వీవింగ్ అయితే ఉంటుందన్నమాట. మనకి లైట్ వెయిట్ పట్టు. ఇదేం క్లాత్ బాబాయ్? లైట్ వెయిట్ పట్టేనా?
లైట్ వెయిట్ పట్టమ్మా.
లైట్ వెయిట్ పట్టు వస్తుంది. అండ్ శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుందా?
Sari blouse
Sari with blouse and perfect cutting ఉంటుందా బాబాయ్ శారీ వచ్చేసరికి?
blouse బ్లౌజ్ ఇది five five thirty sari five thirty sari blouse separate
ఇది blouse ఎంత వస్తుంది? Blouse separate ఉంటుంది, ఫైవ్ థర్టీ శారీ ఉంటుంది. చీర స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఇదే బుట్టా వస్తుందా? ఇదిగోండి, కంటిన్యూగా ఇదే బుట్ట వస్తుంది.
continue వస్తుంది.
ఇప్పుడు ఇవి మనకి యూనిఫామ్ శారీస్ అని చెప్పారు కదా, మనకి ఎన్ని పీసులు దొరకచ్చు ఇవి?
మీకు ఫిఫ్టీ కూడా ఉన్నాయి,
ఒక యాభై పీసులు కావాలన్నాయా?
హండ్రెడ్
హండ్రెడ్ పీసెస్ కావాలన్నా కూడా ఉన్నాయా? అంటే మనకి ఆర్డర్ ఇచ్చిన దాన్ని బట్టి ఫిఫ్టీ పీసెస్ అయినా హండ్రెడ్ పీసెస్ అయినా ఆల్ కలెక్షన్ ఉంటుంది. చెప్పడమే కాదండి, ఇలా చూపించడం కూడా జరుగుతుంది అనమాట. ఇదిగోండి, ఎన్ని పీసులు ఉన్నాయో, ఎన్ని కలెక్షన్ ఉందో, ఇదిగోండి లాట్ ఆఫ్ కలెక్షన్. ఇవన్నీ కూడా మనకి యూనిఫామ్ శారీస్ లోనే ఒకటే కలర్ లో ఎన్ని డిజైన్స్ అయినా ఉండొచ్చు. సింగిల్ కలర్ ప్యాటర్న్ అయితే ఉంటుంది అనమాట. ఎంత రేట్ పడుతుంది ఇది ఇప్పుడు?
five hundred five hundred
Only five hundred. Minimum ఎన్ని శారీస్ తీసుకోవాలి సార్?
ఎన్ని కావాలన్నా అన్ని తీసుకోవచ్చు. సో ఆప్షన్ అయితే మాత్రం మీకు ఎన్ని పీసులు కావాలన్నా తీసుకోవచ్చు అండి. యూనిఫామ్ శారీ స్పెషల్లో ఫస్ట్ మనం పట్టు శారీస్ అయితే చూపించాము. Dark chilli red colour combination అనమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని షాప్ కి విజిట్ చేసినా కూడా మీకు శారీ అనేది కూడా మీకు చక్కగా చూపిస్తారు. చక్కగా షాప్ నెంబర్ వచ్చేసరికి ఎంత బాబాయ్?
నాలుగు వందల ఇరవై ఏడు
నాలుగు వందల ఇరవై ఏడు. ఓకే, ఎన్నో లైన్ లో ఉంటుంది?
లక్ష్మీ సిల్క్స్ పదో లైన్ అమ్మ.
పదో లైన్ లక్ష్మీ సిల్క్స్. ఇది ఒక డిజైన్ చూపించాం, మరి ఇంకో డిజైన్ చూపిస్తాం మరి మాకు.
Okay okay yellow colour madam, only single matching.
ఏం చూపిస్తున్నావు బాబాయ్? yellow కలరా?
Meena బుట్ట వస్తుంది.
పట్టులో మీనా,
ఇది పౌచింగ్ అమ్మ, ఇది పౌచింగ్.
ఎల్లో కలర్ పట్టులోనా? అంటే మనకి కలర్స్ చేంజ్ అయినా అంటే ఇంకో కలర్ డిజైన్ లో కావాలనుకుంటారు కదా, సో అందుకని మనకి ఎల్లోలో చూపిస్తున్నాము. ఒకసారి చీర చూపించండి.
ఇదిగోండి చీర,
చీర కూడా మీకు ఓపెన్ పిక్ చేస్తున్నాం, ఎందుకంటే ఎస్పెషల్లీగా యూనిఫామ్ శారీస్ చాలా మంది సర్చింగ్ లో ఉంటారండి. అందుకని చెప్పని మీకు క్లారిటీగా అండ్ ఓపెన్ పిక్ చేసి ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయి, ఏమేమి ఫ్యాబ్రిక్స్ ఉన్నాయని చెప్పని క్లారిటీగా చూపిస్తున్నాం అనమాట.
పౌచింగ్ శారీ అమ్మ. ఇది బ్లౌజ్ పీసెస్ ఇలా వస్తుంది, బుట్ట వస్తుంది, మీనా బుట్ట వస్తుంది.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఓకే, మీనా బుట్ట వస్తుంది అనమాట బ్లౌజ్ కి. ఇది పళ్ళు, ఇలా జెరీ బార్డర్ వస్తుంది. అండ్ ఇది ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీసేనా?
ఫైవ్ హండ్రెడ్ శారీ అమ్మ, ఫైవ్ హండ్రెడ్ శారీ. హాఫ్ తర్వాత వన్ మీటర్ బ్లౌజ్ అండి.
ఆహా, ఓకే ఓకే. మరి ఇవన్నీ ఉంటాయి?
హండ్రెడ్ ఉంటాయమ్మా.
ఇవి కూడా అన్ని పీసులా?
హండ్రెడ్ ఇదిగోండి టూ కలర్
పొయ్యుడే పొయ్యుడు. ఓ అమ్మా అమ్మ, ఎన్ని పీసులు రా నాయన.
బంతిగా
Okay okay okay. Uniform saris అంటే ఈ లెక్కన చూపించాలన్నట్టున్నాయండి. మన Lakshmi silks Guntur Vasavi wholesale cloth market లో అయితే ఉంటుందన్నమాట.
ఇది ఉంటుంది పదో లైన్.
పదో లైన్ లో ఉంటుంది. నాలుగు వందల ఇరవై ఏడు షాప్ నెంబర్. మీకు కార్నర్ లోనే ఉంటుంది, మీరు ఎవరు కన్ఫ్యూజ్ అవసరం లేదు, కార్నర్ లోనే ఉంటుంది. చక్కగా షాప్ విజిట్ చేయొచ్చు. ఇది యూనిఫామ్ లో రెండో డిజైన్ చూపించావు పట్టులో.
ఓకే, ఇంకోటి కూడా దీంట్లో ఇంకో కలర్ కూడా ఉంటుంది మేడం.
నెక్స్ట్ దీంట్లో ఇంకో కలర్ ఉంటుందా?
ఓకే,
ఓకే, ఆ ఐటమ్ కూడా చూపించేద్దాము. నెక్స్ట్ ఐటమ్
దీంట్లో ఇంకో కలర్ మేడం. అది ఇందాక ఎల్లోకి పింక్ చూసాం కదా మేడం, ఇది ఎల్లోకి గ్రీన్ కలర్ మేడం.
అవునవును, ఎల్లోకి గ్రీన్ కలరు.
ఇది పౌచింగ్. ఇదిగోండి శారీ, ఇట్లా శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఇది శారీ అన్నమాట. ఓకే ఓకే,
దీంట్లో కూడా మన దగ్గర హండ్రెడ్ పీస్ దాకా వస్తుంది.
దీంట్లో కూడా అన్ని పీస్ ఉంటాయి. ఇప్పుడు ఎల్లో చూపించారు, అదే ప్యాటర్న్ లో ఎల్లోకి గ్రీన్.
ఓకే, ఎల్లోకి పింక్, ఇది వచ్చి ఎల్లోకి గ్రీన్.
అంటే ఏది కావాలన్నా అన్ని పీసులు అవైలబుల్ చేస్తారు.
ఓకే ఓకే,
సో మాకు ఇలా చూపించడమేనా లేకపోతే పీసులు కూడా వేస్తారా?
పీసెస్ కూడా ఉన్నాయమ్మా, వేస్తున్నాం.
పీసెస్ కూడా. సో పీసెస్ కూడా వేసేసేయండి.
ఇదిగోండి
సో ఎంత కలెక్షన్ తీస్తారా?
ఇదిగోండి,
ఒకటి, రెండో బేలు, మూడో బేలు, ఎన్ని బేలు కావాలంటే అన్ని బేల్స్ ఉన్నాయి. ఇది ఎంత రేటు?
ఇది కూడా సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మేడం.
ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీసే.
ఫైవ్ హండ్రెడ్
మనకి పట్టు, మనకి శారీ కటింగ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది. ప్యూర్ లైట్ వెయిట్ అయితే ఉంటుంది అనమాట. కేవలం అంటే కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమేనండి. మూడు డిజైన్లు పెట్టాము, మూడు డిజైన్లు కూడా ఏ చీర తీసుకున్నా ఐదు వందలు మాత్రమే. మరి మా కస్టమర్లకి ఆ, ఒక డౌట్ వస్తుంది, మినిమం ఎన్ని శారీస్ తీసుకోవాలంటే మీరేం చెప్తారు?
టెన్ డేస్ మారు. ఎన్ని శారీస్ అయినా పర్వాలేదండి, పది అయినా పదిహేను అయినా ఎన్ని కావాలంటే అన్ని పంపిస్తాం.
ఆ, ఉమ్. ఓకే, మరి రెండు కానీ మూడు కానీ ఒకటి కానీ అంటే అది కూడా ఉంటుందా?
కొరియర్ పంపి అడ్రస్ పెడితే పేమెంట్ Okay single colour matching madam.
ఓకే, ఒకటి కూడా పంపిస్తారు. Okay done.
Orange green border.
Okay,
ఇదిగోండి శారీ ఇలా వస్తుంది మేడం.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
చీర మొత్తం కూడా మనకి ఇలా జెరీ వీవింగ్ తో వస్తుంది అనమాట. ఆరెంజ్ కి అలానే మనకి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఇది పౌచింగ్ మేడం.
ఇది పళ్ళు, ఇది బార్డరా? ఓకే, మరి బ్లౌజ్ బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
అవును మేడం, ఇది బ్లౌజ్ పీస్, బ్లౌజ్ పీస్ అవును
బ్లౌజ్ కి వచ్చేసరికి ఇలా హ్యాండ్ కూడా వస్తుంది.
అవునండి.
మరి ఇది ఎంత రేట్ పడుతుంది?
ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ మేడం.
ఇది కూడా five hundred rupees. So five hundred rupees లో ఫోర్త్ డిజైన్ కూడా చూసాము. సో దీంట్లో కూడా ఎన్ని పీసులు కావాలన్నా ఉంటాయి కదా.
అవును,
సో కలెక్షన్ వేసేసేయండి. ఇదిగోండి, ఎన్ని పీసులు కావాలన్నా ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే అన్నమాట. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు కాదు, ఆరు కాదు, ఏడు కూడా కాదండి, ఎనిమిది కూడా కాదండి, తొమ్మిది కూడా కాదు, పది కూడా కాదు. ఎన్ని పది నుంచి వంద పీసులు.
వెయ్యి పీసెస్ వరకు ఇవ్వగల, వెయ్యి పీసెస్ వరకు ఇవ్వగలండి.
ఎన్ని? వెయ్యా వందా బాబాయ్?
వెయ్యండి, వెయ్యి వెయ్యి వెయ్యి.
వెయ్యేగా, కన్ఫామ్ గా వెయ్యే కదా. వెయ్యి పీసులైనా ఇస్తారనమాట. అయితే ఒకటే కలెక్షన్ ఎన్ని పీసులు, థౌజండ్ పీసెస్ దాకా కూడా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఇప్పుడే బాబాయ్ గారు కొంచెం ఓపెన్ అప్ అవుతున్నారు వీడియోస్ చూపించడానికి. బాగా కలెక్షన్ అనేది మనం తీద్దాము. ఇప్పుడిప్పుడే ఇందాక దాకా వంద అన్నారు, ఇప్పుడు వెయ్యి అన్నారు. ఇంకా హుషారు వచ్చి ఇంకా ఏమంటారో చూద్దాం వీడియోలో.
వచ్చేసి ఎల్లోకి పింక్ బార్డర్ మేడం. ఇది శారీ ఇలా వస్తుంది.
దీని స్పెషల్ ఏంటి? చీర స్పెషల్
ఇది స్ట్రైప్స్ వస్తుంది మేడం, పవర్ చెంగు.
స్ట్రైప్స్ వస్తుంది. Okay, wow wow, yes, vintage collection మామూలుగా ఉండదు.
ఇది వచ్చేసి contrast blouse వస్తుంది, stripes
ఇప్పుడు బాగా క్రేజ్ అండ్ ట్రెండింగ్ లో ఉన్న వింటేజ్ కలెక్షన్ అండి. ఇలాంటి కలెక్షన్స్ కోసం బాగా సర్చింగ్ లో ఉంటున్నారు, అలానే దొరకడం లేదు.
ఇట్లా వస్తుంది మేడం శారీ.
అండ్ ఫొటోస్ తీసుకొని తిరుగుతా ఉన్నారు అనమాట. సో ఇలాంటి కలెక్షన్ కావాలంటే అయితే తప్పకుండా ఎక్కడికి రావాలి?
లక్ష్మీ సిల్క్స్
లక్ష్మీ సిల్క్స్ అయితే రావాలి. షాప్ నెంబర్ నాలుగు వందల ఇరవై ఏడు పదలండి.
ఇరవై ఏడు పదో లైన్.
సో ఇదంతా కూడా శారీ ఓపెన్ పిక్ చేసాము అండ్ పళ్ళు విత్ బ్లౌజ్. దీంట్లో కూడా మనకి
ఓకే, మనకి హండ్రెడ్ పీస్ దాకా ఉంటుంది ప్రజెంట్.
ఎన్ని పీసులు? హండ్రెడ్ పీసులు దాకా ఉంటాయి. మరి రేట్ ఎంత?
ఫోర్ హండ్రెడ్ మాత్రమే, ఫోర్ హండ్రెడ్ మాత్రమే.
ఎంత? ఫైవ్ హండ్రెడా? రేట్ తగ్గించారా ఏంటి?
అవును మేడం, అవును madam.
Only four hundred rupees మాత్రమే. వింటేజ్ కలెక్షన్ నాలుగు వందల రూపాయలకి మన లక్ష్మీ సిల్క్స్ లో అయితే అవైలబిలిటీలో ఉంది. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ సింగిల్ కలర్ సింగిల్ డిజైనే ఉంటుందండి. ఇప్పుడు చూపించే దాంట్లో అయితే మాత్రం మీరు ఏ పీస్ కావాలన్నా కూడా చక్కగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే షేర్ చేయొచ్చు అనమాట. లేదు మేము షాప్ కి విజిట్ చేద్దామంటే షాప్ కూడా రావచ్చు కదా బాబాయ్.
Welcome welcome.
Shop number చెప్పేసి ఒకసారి, షాప్ పేరు
నాలుగు వందల ఇరవై ఏడు వాసవి కాంప్లెక్స్, నాలుగు వందల ఇరవై ఏడు లక్ష్మీ సిల్క్స్.
లక్ష్మీ సిల్క్స్.
ఇందులో ఇంకో సెలక్షన్ అండి. ఇది డోలా డోలా పట్టు వస్తుంది మేడం.
ఫోర్ హండ్రెడ్ రూపీస్లో
ఇది వచ్చేసి పౌచింగ్,
పౌచింగ్ వస్తుంది. ఇది ఫోర్ హండ్రెడ్ రూపీస్లోనే వెరైటీ అంటే మనకి డోలా.
టూ కలర్స్ వస్తాయి మేడం దీంట్లో.
ఇది వచ్చేసరికి పళ్ళు,
ఇదిగోండి, అది పళ్ళు, ఇది బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజ్.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఒక్కసారి టర్న్ చేయండి చీర మొత్తం కూడా.
ఓకే ఓకే, శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
ఓకే ఓకే డన్. అయితే సూపర్ ఉంది. అంటే మొత్తం కూడా బాందిని, కొంచెం లైట్ వెయిట్ లో ఉంది మనకి బాందిని శారీ. ఇప్పుడు జరీ అంచు.
జరీ అంచు వస్తుంది, బాగుంటుంది మేడం.
ఇంకో కలర్ అన్నారు, ఇందులో ఏం కలర్ వస్తుంది?
ఇది రెడ్ వస్తుంది మేడం, pink, red green, red ఒకటి సంపంగి కలర్ మేడం, వైలెట్ బార్డర్ వస్తుంది.
ఇది పింక్ అండ్ గ్రీన్ కలర్ వచ్చింది, ever green combination and red and green. Okay, ఇంకా సంపంగి వైలెట్ బార్డర్. ఇవన్నీ కూడా బాందినీలోనే ఉన్నాయా?
ఫోర్ హండ్రెడ్ మేడం. అవునండి, బాగుంది బాగుంది.
ఇవన్నీ కూడా బాందినీలోనే అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు బార్డర్ కూడా వచ్చేసరికి జెరీ బార్డర్ అయితే వస్తుంది అనమాట. శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. పళ్ళు కూడా మనకు వచ్చేసరికి బాందిని పళ్ళు,
వైలెట్ వైట్ వైలెట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
అంటే బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
అవును, పవర్
మరి ఇది కూడా సేమ్ ఇప్పుడు చూపించిన మూడు డిజైన్లు కూడా నాలుగు వందల రూపాయలు పడుతుందా?
ఫోర్ హండ్రెడ్ మేడం. అవునండి.
ఓకే, ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఐటమ్స్
ఇదిగోండి రెడ్ అండ్ గ్రీన్ ఇలా బ్యాక్ ప్యాకింగ్ వచ్చింది. ఎల్లో అండ్ అంటే పింక్ అండ్ గ్రీన్ ఇలా వచ్చింది. అండ్ క్యాటలాగ్ ఐటమ్ అయితే వస్తుంది అనమాట. సింగిల్ పీస్ సింగిల్ డిజైన్ అయితే ఉంటుంది. మన గుంటూరు లక్ష్మీ సిల్క్స్ అండి, షాప్ నెంబర్ నాలుగు వందల ఇరవై ఏడు.
వాసవి కాంప్లెక్స్
కొత్త షాప్ కాబట్టి మనం ఇన్నిసార్లు షాప్ అడ్రస్ అయితే చెప్పడం జరుగుతుంది అనమాట. మీరు ఎవరు మిస్ చేసుకోకండి. యూనిఫామ్ శారీస్ అయితే మాత్రం గుట్టలు గుట్టలు ఈ విధంగా అయితే పడేస్తున్నాయి అనమాట. ఎనీ టైం మీరు రావచ్చు, ఎన్ని పీసులైనా తీసుకెళ్లొచ్చు.
బాగానే ఉందమ్మా. ఇది ఆల్ ఓవర్ టైప్ వస్తుంది శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది మేడం.
శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుందా? ఓకే, అంటే దీనికి కాంట్రాస్ట్ పళ్ళు గానీ బార్డర్ గానీ అలా ఏం ఉండదు.
ఏముండదు madam.
Self colour combination self అయితే ఉంటుందన్నమాట. ఓకే ఓకే
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, కలంకారీ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, అంటే మనకి శారీ మొత్తం కూడా మనకి ఆల్ ఓవర్ వస్తుంది కాబట్టి స్పెషల్ గా బ్లౌజ్ వస్తుంది. ఇది మనకి ఎంత ఉంటుంది బ్లౌజ్? మీటర్ మీటర్ పక్కా ఉంటుందిగా.
మీటర్ మీటర్ బ్లౌజ్ వస్తుంది పక్కా.
శారీ పన్నా వస్తుందా?
ఓకే ఓకే, పక్కా మీటర్ బ్లౌజ్ వస్తుంది.
ఒకసారి అది ఓపెన్ చేయరా?
ఓకే,
బ్లౌజ్ కూడా ఓపెన్ పిక్ చేస్తే ఏంటంటే శారీ అలానే మనకి బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ కటింగ్ వస్తుందని చెప్పని అర్థమైపోతుంది అనమాట. సో ఇప్పుడు దాకా కొంచెం వింటేజ్ కలెక్షన్ టైప్ అలానే మనకి వచ్చేసరికి పట్టు స్టైల్ చూసారు కదండి. ఇది వచ్చేసరికి కొంచెం సెల్ఫ్ అంటే మనకి ఇంకా స్టైల్ గా ఉండడం కోసం ఇలా డిఫరెంట్ గా ప్లాన్ చేయడం జరిగింది. ఇది బ్లౌజ్ వన్ మీటర్ శారీ పన్నా, రేటు కూడా అనుకూలంగానే ఉంటుంది.
రేటు కూడా మనకి అనుకూలంగా వస్తుంది. Three hundred.
Three hundred రూపీసా?
Okay,
Three hundred rupees sari with blouse, అది కూడా కలంకారీ. కలంకారీ మీటర్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి బయట టూ ఫిఫ్టీ అయితే ఉంటుందండి. బట్ మనకు వచ్చేసరికి శారీతో పాటు విత్ బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట. Only three hundred rupees మాత్రమే.
three hundred.
మా మనకి ఇది ఒక్క కలర్ అయినా స్పెషల్?
ఇంకా కలర్స్ ఉన్నాయమ్మా, టెన్ కలర్స్ దాకా వస్తాయి.
వీటిల్లో ఇంకా కలర్స్ ఉన్నాయా? Okay okay ఓకే ఓకే ఇలా ఇవి కలర్ చాటా?
ten colours దాకా వస్తాయి. అవును madam,
So yellow colour and next వచ్చేసరికి ఇలా మనకి కనకాంబరం కలర్ వస్తుందండి. గ్రే కలర్, నెమలి పింఛం blue colour, lavender colour, green colour and next వచ్చేసరికి ఇట్లా మనకి ప్యారెట్ గ్రీన్ కూడా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా వీటిలో ఉన్న కలర్ స్పెషల్స్ అండి. ఇలా మనకి కవర్ ప్యాకింగ్ అయితే ఉంటుంది. దీనికి ప్రతి దానికి కూడా ఇలా కలంకారీ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. ఇదిగోండి, ఈ కలర్ కి కలంకారీ బ్లౌజ్, ఈ కలర్ కి ఈ కలంకారీ బ్లౌజ్. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా హ్యాపీగా మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు అనమాట. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఏ కలర్ అయినా ఏ డిజైన్ అయినా మనకు ఒకటే రేట్ కదా?
అవునమ్మా, three hundred రూపీస్ మాత్రం.
only three hundred rupees మాత్రమే. ఓకే ఓకే సో కట్టలండి ఇవన్నీ కూడా మనకి బండిల్స్ అన్నమాట. ఇలా ఏ కలర్ కావాలన్నా ఎన్ని పీసులు కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ లోకి అయితే వెళ్ళిపోదాము.
అన్ని కాస్ట్లీ ఐటమ్స్ చూస్తాం కదండి, ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ అలాగా. ఇప్పుడు ఇది స్పెషల్ రేట్ అనమాట.
ఓకే,
రెండు టూ ఫిఫ్టీలో ఇది ఇలా వస్తుందమ్మా. కలంకారీ బ్లౌజు, శారీ మొత్తం ఇలా వస్తుంది.
కలంకారీ పళ్ళు, అలానే మనకి orange and pink colour combination super ఉంటుందండి.
పళ్ళు pink బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఈ రేటు
చెప్పాలంటే ప్రెసెంట్ బయట ఆరెంజ్ ట్రెండ్ అవుతుంది బాగా.
ఇప్పుడు రేట్ వచ్చేసి కూడా రేట్ కూడా రీజనబుల్గా ఉంటుంది, రెండు యాభై, two Fifty rupees.
Only two fifty rupees. So ఇవి కూడా మనకి ఎన్ని పీసులు కావాలన్నా అవైలబిలిటీ ఉంటాయి కదా.
ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి మేడం.
ఇదిగోండి bundle to bundle only two fifty two fifty two fifty rupees మాత్రమేనండి. మనకి పర్పస్ వచ్చేసరికి డైలీ వేర్ గా యూజ్ చేసుకోవచ్చు, ఫ్యాన్సీ వేర్ గా యూజ్ చేయొచ్చు. క్లాత్ ఏమొస్తుంది?
జార్జెట్ ఐటమ్ కస్టమర్స్కి న్యూ ఇయర్కి సందర్భంగా వైట్ శారీస్ అమ్మాయి.
జార్జెట్ ఐటమ్ వస్తుంది. వైట్ శారీస్.
ఆ, పట్టు టబ్బు, పట్టు వైట్.
పట్టు వైట్ అన్నమాట.
ఇది పౌచింగ్ మేడం. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుందా?
ఆ,
ఓకే. చీర మొత్తం కూడా మనకి టర్న్ చేయరా?
శారీ మొత్తం
చీర మొత్తం కూడా మనకి స్మాల్ మామిడి పిందెల డిజైన్ అయితే వస్తుంది అనమాట. వైట్ అండ్ మనకి గోల్డెన్ కలర్ థీమ్ అయితే వస్తుందండి. ఇది మనకి చర్చిస్ కానీ, న్యూ ఇయర్ కానీ, వెడ్డింగ్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అండ్ మనకి ఎంత?
రేటు కూడా మళ్ళీ రీజనబుల్ మేడం, five fifty madam, five fifty rupees.
Five fifty rupees మాత్రమే. Super అండి. సో చక్కగా two thousand న్యూ ఇయర్ వరకు ఆఫర్ ఉంది.
ఇది న్యూ year వరకు అండి ఆ ఆఫరు, న్యూ ఇయర్ వరకు.
సో మనకి క్రిస్మస్, న్యూ ఇయర్ వరకు, సో వెడ్డింగ్స్ జరిగే వాళ్ళకి కూడా ఈ ఆఫర్ అయితే వర్తిస్తుంది అనమాట.
అవునండి.
వీటిలో మనకి యూనిఫామ్ థీమేగా ఇది కూడా.
కలర్స్ యూనిఫామ్స్ మేడం.
ఇదిగోండి, సేమ్ కలెక్షన్, ఎన్ని పీసులు కావాలన్నా కూడా ఫుల్ స్టాక్.
ఇదిగోండి. పదిహేను వందల పీసులు కావాలన్నా ఇస్తామండి.
పదిహేను వందలు చూసారా?
ఆ,
ఇందాక చెప్పాను కదా, వంద అయిపోయింది, వెయ్యి అయిపోయింది, ఇప్పుడు పదిహేను వందలలోకి అయితే వచ్చేసేసారు. పదిహేను వందల పీసులు కూడా అవైలబిలిటీలో ఉన్నాయని చెప్తున్నారు.
ఇదిగోండి.
సూపర్ సూపర్, చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే మాత్రం. వెడ్డింగ్ కన్నా దేనికైనా కూడా బాగా యూజ్ అవుతుందండి. వైట్ శారీస్ కూడా ఉన్నాయని గుర్తుపెట్టుకోండి.
ఇది వచ్చేసి కోర మ్యాచింగ్ మేడం. కింద వచ్చేసి సాటిన్ బార్డర్ బ్లాక్ మంచి వస్తుందండి.
ఉమ్. ఉమ్. ఇది మిడిల్ కలర్ ఏంటి?
ఏం మేడం? కోరా కలర్ మేడం.
కోరా కలర్. కలర్ అంటే మన కలరే కోరా కలర్ అనమాట.
ఆ, కోరా. ఆ, అవును అవును మేడం. ఇది ఇది వచ్చేసి పవర్ చేంజ్ స్టైల్స్ వస్తుంది మేడం. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది ఇలాగా.
ఓకే ఓకే ఇది టూ సైడ్స్ కూడా బ్లాక్ సాటినా ఏంటి ఇది?
చాలా బాగుంటుంది శారీ. ఇది లిమిటెడ్ సాటిన్ టైప్లో మిక్సింగ్ వస్తుంది మేడం.
బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
కలర్ కలర్ వస్తుంది.
ఓకే ఓకే
స్ట్రైప్స్ వచ్చేసి ఇలా వస్తుంది మేడం. శారీ మొత్తం ప్లేన్, కింద బార్డర్ వచ్చేసి బ్లాక్ వస్తుందండి.
బాగుంది, సూపర్ ఉంది. బ్లాక్ టూ సైడ్స్ కూడా మనకి బ్లాక్ థీమ్ అయితే వచ్చింది.
ఇది అవును మేడం.
ఇది ఎంత రేట్ పడుతుంది?
ఆ, ఇది స్టాక్ వచ్చేసి లిమిటెడ్ స్టాక్ అండి. రెండు వందల యాభై రూపాయలు, టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రం.
టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. వీటిలో అయితే మాత్రం లిమిటెడ్ అండి. సో ఇక్కడ ఎన్ని పీసులు వేసినా కూడా బట్ లిమిటెడ్ స్టాకే ఉంటుంది అనమాట. స్పెషల్ కలర్, కలర్ పేరే కోరా కలర్ అయితే వస్తుంది. అండ్ క్లాత్ కూడా కోరా క్లాతే ఉంటుంది అనమాట. బార్డర్ వరకు మాత్రమే సాటిన్ అయితే వర్తిస్తుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ.
బ్లౌజ్ కూడా మేడం, బ్లౌజ్ కూడా
బ్లౌజ్ కూడానా? ఓకే ఓకే బ్లౌజ్ కూడా ఇలా సాటిన్ టైప్ అయితే వస్తుంది.
అవును. ఇది మర్చిపోయామ్మా చూపించడం. మీనా వస్తుంది, చాలా బాగుంటుంది మీనా బుట్ట శారీ మొత్తం.
ఓకే,
శారీ మొత్తం ఇలా వస్తుంది.
చీర మొత్తం కూడా మనకి మీనాకారి డిజైన్ తో. అసలు కలర్ చూసారా ఎంత హై క్లాస్ కలర్.
పవర్ చేంజ్ చూడండి, బ్రైట్నెస్ వస్తుంది, చాలా బాగుంటుంది. బార్డర్ వచ్చేసి మొత్తం గోల్డ్ కలర్ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే ఓకే
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ఇలాగా.
సూపర్ సూపర్. అసలు వెడ్డింగ్స్ కానీ ఫెస్టివల్స్ కానీ ఇప్పుడు మనకి చాలా క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి కూడా వస్తుంది కాబట్టి పల్లెటూరు వాళ్ళైతే మాత్రం బాగా యూస్ చేస్తారండి ఇలాంటి కలర్స్ థీమ్ కానీ పట్టు శారీస్ కానీ.
దీని
మరి ఇది కూడా యూనిఫామ్ కిందకే వస్తుందా మనకి?
యూనిఫామ్ లో దీనికి టెన్ కలర్స్ ఉన్నాయి మేడం.
దీంట్లో టెన్ కలర్స్ ఉన్నాయా ఇదే మీనాకారితో?
టెన్ కలర్స్ ఉన్నాయి మీనా కాలేజీలో దీని టెన్ కలర్స్ ఉన్నాయి.
సో మరి మాకు చూపించేయండి వెంటనే. సో వైలెట్ అండ్ నెమలి పింఛం blue and maroon and green colour combination and sky blue and maroon colour.
ఈ టెన్ కలర్స్ లో
Wow, yellow and red colour combination అండి. Navy blue and pink colour. ఇది చూడండి, వైలెట్ అండ్ పింక్ షేడ్ అన్నమాట, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి బచ్చల పండు కలర్ కి ఆరెంజ్ షేడ్ అయితే వచ్చింది. వావ్, రామా గ్రీన్ కి ఆ ఎమరాల్డ్ పచ్చకి వచ్చేసరికి pink, pink and green colour.
ఎమరాల్డ్ పచ్చ అండి,
Next colour పెసరపచ్చకి పింక్.
పెసరపచ్చ అండి, పింక్,
నెక్స్ట్
పచ్చి మామిడికాయ colour madam, maroon shade మీద.
Maroon colour. మరి ఇప్పుడు ఇన్
ఈ కలర్స్ లో దేనికి ఏ కలర్ కావాలన్నా కూడా టెన్ టెన్ పీసెస్ కానీ ఎంత ఎన్ని కావాలన్నా ఉన్నాయండి.
అంటే ఈ టెన్ పీసెస్ కాకుండా ఒక్కొక్క కలర్ కి ఎన్ని పీసులు కావాలని ఇస్తారు, అది షూర్ పక్కా.
ఎన్ని ఎన్ని కావాలన్నా ఇస్తామండి. ఓకే షూర్
సో లాస్ట్ క్లిప్ అని చెప్పేసి మంచిగా Only five hundred rupees పక్కా ఫైవ్ హండ్రెడే కదా.
ఫైవ్ హండ్రెడ్ పడుతుంది madam. Five hundred madam. Five okay okay లేదు లేదండి.
ఇక్కడ షాప్కి వచ్చిన తర్వాత ప్రైస్ ఏం మారదుగా, ఆన్లైన్ లో కూడా ప్రైస్ ఏం మారదు.
ఓకే Okay fix madam.
only five Hundred rupees మాత్రమేనండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఇవాళ వీడియో అయితే చూసారు కదా, ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. అన్ని కూడా యూనిఫామ్ శారీస్ థీమే చూపించామండి. మీకు కావాలంటే చూసుకోవచ్చు. ఇందులో నేను చెప్పాను కదా, పట్టు ఉంటుంది, ఫ్యాన్సీ ఉంటుంది, అలానే మనకు వచ్చేసరికి కోరా స్టైల్, జార్జెట్, ఆల్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. ఎవరు మిస్ చేసుకోకండి, తప్పకుండా షాప్ కు ఇచ్చండి. ఇప్పుడు షాప్ అడ్రస్ మన బాబాయ్ చెప్తారు. షాప్ అడ్రస్
లక్ష్మీ సిల్క్స్ అండి, నాలుగు వందల ఇరవై ఏడు వాసవి కాంప్లెక్స్ అండి, పదో లైన్.
ఓకే, పదో లైన్.
అవును మేడం. మా ఇది ఇయే కాకుండా ఇంకా వెరైటీస్ వస్తుంటాయండి, రోజుకు వెరైటీస్ వస్తుంటాయి. రెండు మూడు రోజులకు ఒకసారి వీడియో పెడుతూనే ఉంటాం, చూడండి, అందరూ లైక్ చేయండి. okay.
Thank you, thank you.